పౌలు 2వ తిమోతి 2వ అధ్యాయం 15 వచనంలో ఈ విధంగా రాస్తున్నాడు: దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకున్నటకు జాగ్రత్త పడుము. ఇంగ్లీష్ తర్జుమాలో ఈ విధంగా ఉంది: Study to show thyself approved unto God. అంటే ఈ వచనము ప్రారంభంలో స్టడీ అన్న మాట కనిపిస్తుంది. మీ బైబిల్లో స్టడీ అన్న మాట ఉంది అంటే బైబిల్ని నీవే స్టడీ చేయాలి, బైబిల్ని నీవే అధ్యయనం చేయాలి, లోతైన పరిశీలన చేయాలి అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సో ఇక్కడ స్టడీ అనేది ఒక రిక్వెస్ట్ లేదా సజెషన్ అంతకంటే కూడా కాదు. ఇక్కడ స్టడీ అనేది it is a command from God. ఇది దేవుడు నీకు ఇచ్చేటువంటి ఆజ్ఞ, నీకు నువ్వు పరిశీలన చేయాలి. కానీ ఈరోజు చాలా విచారకరమైనటువంటి సంగతి ఏంటంటే, నేటి క్రైస్తవులు వాళ్ళకు వాళ్ళుగా పరిశోధన చేయరు, వాక్యాన్ని అధ్యయనం చేయరు. వాళ్ళ సేవకులు చెప్పేటువంటి ప్రసంగాలు, బోధల మీద లేదా వాళ్ళ డినామినేషన్లో చెప్తున్నటువంటి ఆ యొక్క డాక్టరీన్స్ మీదనే ఆధారపడుతూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అఫ్కోర్స్ అవన్నీ కూడా వాక్యానుసారం అయితే ప్రైజ్ లార్డ్. కానీ ఒకవేళ వాళ్ళు సరిగా విభజించి బోధించకపోతున్నట్లయితే వారు మాత్రమే కాదు, వారి బోధ వింటున్నటువంటి మీరు కూడా పొరబడినట్టే. కాబట్టి స్పిరిచువల్ లేజినెస్ని పక్కన పెట్టండి, ఆత్మీయ సోమరితనాన్ని పక్కన పెట్టి మీ సొంత సేవకులు చెప్పినా, మీ సొంత డినామినేషన్ వాళ్ళు చెప్పినా మీకు మీరుగా లేఖన పరిశోధన చేస్తేనే ఏది సత్యమో ఏది సత్యమో కాదో మీకు అర్థమవుతుంది. అందుకే పౌలు రాస్తున్నాడు, తిమోతి నీకు నీవు స్టడీ చేయాలి అంటున్నాడు. కాబట్టి క్రైస్తవులకి కొలబద్ద ఏమై ఉండాలి? వాక్యమే కొలబద్దగా ఉండాలి. వాళ్ళ డినామినేషను లేదా సోకాల్ బిగ్ ప్రీచర్స్ చెప్పేటువంటి టీచింగ్స్ కాదు మనకు కొలబద్ద. వాక్యమే కొలబద్దగా చేసుకొని నిలబడినట్లయితే నీకు బైబిల్లో చాలా విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. అండ్ అలాగే పౌలు అంటున్నాడు ఇక్కడ ఏమని? సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను. అంటే ఉపదేశించాలంటే ముందు ఏం చేయాలి? స్టడీ చేయాలి. కరెక్ట్గా స్టడీ చేసిన వాళ్ళే ఉపదేశిస్తారు. వీళ్ళు స్టడీ చేయకోకుండా ఎక్కడో ఎవరు ప్రసంగాలు విని, ఎవరు బోధలో వినేసి, ఏమండి స్టడీ చేయకోకుండా వీళ్ళు వెళ్ళి ఇంకొకరికి చెప్పారనుకోండి, వాళ్ళు తప్పైది విన్నారు, తప్పైదనే వాళ్ళు బోధిస్తున్నారు. అలా చేయకూడదు. స్టడీ అయినాకనే ఉపదేశం. అయితే ఆ ఉపదేశం కూడా ఎలా ఉండాలి? సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను. ఇంగ్లీష్లో ఉంది rightly dividing the word of truth. అంటే ఇక్కడ వర్డ్ ఆఫ్ ట్రూత్ అంటే ఏంటి? ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం వరకు ఇదంతా కూడా వర్డ్ ఆఫ్ ట్రూత్, సత్యవాక్యమే. మరి సత్యవాక్యం నీకు ఇవ్వబడిన తర్వాత దేవుడు ఏమంటున్నాడు? దాన్ని సరిగా విభజించు అంటున్నాడు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న, వాక్యం అంతా మన కొరకే కదా ఇవ్వబడింది. 2వ తిమోతి 3వ అధ్యాయం 16-17 ప్రకారంగా దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనం అని ఉంది కదా. సో కాబట్టి ఆ లేఖనాలన్నీ మనకి ఇవ్వబడినప్పుడు దాన్ని ఎందుకు డివైడ్ చేయాలి, ఎందుకు విభజించాలి?
అంతా మనకే కదా. అంతా మనకేనప్పుడు ఎందుకు డివైడ్ చేయాలి? ఎందుకు డివైడ్ చేయమని దేవుడు చెప్తున్నాడు అంటే, the whole Bible is for you, but not the whole Bible is to you. Bible అంతా నీకు ఇవ్వబడినప్పటికీ బైబిల్లో ఉన్నవన్నీ కూడా నీ కొరకు కాదు. నా మాట మీరు అర్థం చేసుకోవాలి. The whole Bible is for you, yes, నీకే ఇవ్వబడ్డాయి. But not the whole Bible is to you. అయితే బైబిల్లో ఉన్నవన్నీ కూడా నీ కొరకు ఇవ్వబడలేదు. అంటే బైబిల్లో కొన్నిటిని ఇజ్రాయెల్ ప్రజలకు ఇవ్వబడ్డాయి, కొన్ని క్రీస్తు సంఘానికి ఇవ్వబడ్డాయి. కొన్నేమో ఇజ్రాయెల్ ప్రజలకు ఇవ్వబడ్డాయి, కొన్ని క్రీస్తు సంఘానికి, విశ్వాసులకు ఇవ్వబడ్డాయి. సో ఈ డివిజన్ తెలియకపోతే వారిది వీరిది, వీరిది వారిదని నువ్వు తీసుకొని కన్ఫ్యూజ్ అయ్యి నీవు కూడా జనాల్ని కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంది. సో డివైడ్ చేయాలి అని చెప్తున్నది ఎవరు? ఇక్కడ దేవుని వాక్యమే చెప్తుంది. పౌలు ఇక్కడ తిమోతికి అదే చెప్తున్నాడు. స్టడీ చేసిన తర్వాత నీకు ఒక క్లారిటీ వస్తుంది. నువ్వు దాన్ని డివైడ్ చేసి ఎవరిది ఎవరికి ఇవ్వబడింది, ఎవరిది ఎవరికి అనుగ్రహించబడిందో క్లారిటీ వస్తేనే చాలా బోధలన్నిటికీ జవాబు లభిస్తుంది. అర్థమవుతుందా? సో అందుకే ఈ కోట్ని రాసి ఉంచుకునండి. The whole Bible is for you, but not the whole Bible is to you. Okay, so ఆ విభజించడం చాలా ప్రాముఖ్యమైంది. ఒకవేళ నువ్వు సరిగా విభజించకపోతే, ఓకే, ప్రతి ఒక్కటి మనకి అప్లై చేస్తూ, ప్రతి వచనాన్ని మనకి అప్లై చేస్తూ, ఎందులో చేపెట్టినా ఇది మనదే అన్నట్టుగా నువ్వు ముందుకెళ్ళావు అంటే, సరిగా విభజించకపోతే ఏమవుతుంది? దేని వాక్యం చూడండి. విభజిస్తేనేమో దేవుని ఎదుట యోగ్యునిగా నిలబడతావు. దేవుడు అంటాడు, శభాష్, కరెక్ట్గా నువ్వు డివైడ్ చేసావు స్క్రిప్చర్ని, ఎవరికి ఏది కావాలో అది బోధించావు అని దేవుని దగ్గర యోగ్యునిగా నిలబడతావు. అలాగే సిగ్గుపడనక్కర్లేని పనివానిగా, అప్పుడు అషేమ్గా ఫీల్ అవ్వవు, ధైర్యంగా తలెత్తుకుని నిలబడతావు. ఎందుకంటే కరెక్ట్గా డివైడ్ చేసావు. ఒకవేళ కరెక్ట్గా డివైడ్ చేయకపోతే మాత్రము దేవుని ఎదుట యోగ్యునిగా నిలబడవు. ఎందుకంటే కొందరు స్వార్థముగా డివైడ్ చేస్తూ, తప్పుగా డివైడ్ చేస్తూ ఉన్నారు. తప్పుగా డివైడ్ చేసినప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ఇంట్లో ఒక కేక్ ఉందండి. ఒకవేళ నువ్వు రైట్ఫుల్ పర్సన్ అయితే న్యాయంగా అన్ని పీసుల్ని కూడా సమానంగా కట్ చేస్తావు. ఒకవేళ ఒక పీస్ని ఎక్కువగా కట్ చేసావు అనుకో, ఏమవుతుంది? ఎవరికి అది చెందాలో ఆ వ్యక్తికి అది చెందకుండా పోతుంది. సో కాబట్టి ఈక్వల్గా డివైడ్ చేయాలి. డివైడ్ చేయకపోతే ఏమవుతుందంటే దేవుని దగ్గర యోగ్యునిగా నిలబడలేవు. ప్రభు అంటాడు, నువ్వు కరెక్ట్గా డివైడ్ చేయక నువ్వు బోధించావు అంటాడు. అలాంటి వాళ్ళు దేవుని న్యాయపీఠము దగ్గర సిగ్గుపడి తలదించుతారు దేవుని బిడ్డలారా. అందుకే ఎప్పటికీ కూడా వాక్యాన్ని కరెక్ట్గా డివైడ్ చేయడం అనేది తెలుసుకోవాలి.